హలో హాయ్ ఫ్రెండ్స్, పదిహేను రోజుల తర్వాత మళ్ళీ మినుము కోయడానికి వచ్చాము. వరుసగా ఎనిమిది రోజులు వర్షం పడ్డందుకు మినుము పంటలు ఎనభై శాతం దెబ్బతిన్నాయి. ఈ వర్షం వలన రైతులు చాలా నష్టపోయారు. వర్షం పడకముందు ఒక ఎకరానికి మినిమం ఏడు నుండి ఎనిమిది క్వింటాల దిగుబడి వచ్చేది. వర్షం పడ్డ తర్వాత మూడు నుండి నాలుగు క్వింటాల దిగుబడి వస్తుంది. దాంట్లో ముప్పై శాతం పప్పే వస్తుంది. ఎందుకంటే వరుసగా వర్షం పడడం వల్ల మినుము కాయకు మొలకలు వస్తున్నాయి. గడ్డి బాగా పెరిగింది. గడ్డి బాగా పెరిగి మినుము చేను అనేది బీడులాగా కనిపిస్తుంది. ఎందుకంటే వరుసగా వర్షం పడడం వలన మినుములో ఉన్న చిన్న చిన్న గడ్డి మొత్తం పెద్ద పెద్దగా అయింది. మినుము పంటలో గడ్డి ఉందా లేక గడ్డిలో మినుము పంట ఉందా అన్నట్టు అయిపోయింది. ఈ వర్షం వలన అన్ని విధాలుగా నష్టం జరిగింది. వర్షం కన్నా ముందు నడుముల వరకు హైట్ ఉండే, తర్వాత భూమికి ఒరిగింది. బాగా వర్షాలు పడడం వల్ల ఆకులన్నీ కుళ్ళిపోయి అడ్డం పడ్డది. అడ్డం పడ్డ తర్వాత కాయకు మొలకలు వస్తున్నాయి. మినుము చేను చూడండి ఎలా అయింది, మొత్తం బీడు చేనులాగా అయింది. ఆ గడ్డిలో మినుము ఉందా లేదా అన్నట్టు అయింది చేను రైతు. ఈ రైతు పొలం ఆరు ఎకరాల పొలం, దాంట్లో రెండు ఎకరాల పొలం మాత్రమే బాగుంటుంది. మిగతాదంతా గడ్డినే ఉంటుంది, మినుమేమి ఉండదు. రైతుకు చెప్పాము, ఇది ఎందుకు కట్ చేపిస్తున్నావు, ఊరికనే వేస్ట్, అమౌంట్ వేస్ట్ అని చెప్తే రైతు ఈ కొయ్యడం వల్ల చేను నీట్గా అవుతుంది, ట్రాక్టర్తో పదిసార్లు దున్నినా కూడా నీట్గా అవ్వదు, కట్ చేస్తే మంచిగా అవుతుంది అని అన్నాడు. చూడండి చేను ఎలా ఉందో, మొత్తం గడ్డి కట్ చేయడానికే మమ్మల్ని పిలిచినట్టుంది. అసలు ఈ దాంట్లో పంటనే లేదు.
మన బండితో ఇలా గడ్డి ఉన్న చేను కోయడం ఫస్ట్ టైం. ఇంతవరకు ఎప్పుడు కూడా ఇంత గడ్డి ఉన్న చేను ఒక్కసారి కూడా కట్ చేయలేదు. ఈ పంటని కట్ చేసేటప్పుడు దాదాపు ఎనిమిది నుండి పది బ్లేడ్లు పోయినాయి, నాలుగు స్ప్రింగర్లు, రెండు సార్లు బండి జామ్. ఈ రైతు చేనుకి వచ్చిన తర్వాత మేము అనుకున్నాము, ఎందుకు వచ్చాము ఈ చేనుకి, ముందే చూసి వచ్చేది ఉండే, చూసి రాకన్నా ముందు అనవసరంగా వచ్చినామా అని అనుకున్నాము. మాకు ఇంతకు ముందు ఒక ఎకరా చేను కట్ చేయడానికి నలభై నుండి నలభై ఐదు నిమిషాల్లో ఒక ఎకరా చేను అయిపోయేది. ఈ రైతు చేను ఒక గంట నుండి ఒక గంట పది నిమిషాలు అవుతుంది. ఇక్కడ కొంచెం గుంతలాగా ఉన్నందుకు మొత్తం పంట పూర్తిగా నేలకు ఒరిగింది. Thank you for watching. వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.